అన్న మనకు ఇక్కడ కోరుట్లలో మనకు ఒక ఇన్సిడెంట్ అయిందన్న. కరెంట్ షాక్ తగిలి ఎనిమిది మంది గాయపడ్డారు అన్న. వచ్చింది చూసిన అన్న, ఇది దిక్కన్న, ఇగో ఇదే వీడియో, ఫుల్ వీడియో. ఇక్కడ ఎనిమిది మందికి గాయపడ్డారు. హై వోల్టేజ్ తీగ గణపతికి తగిలింది. అది గణపతి పచ్చిగా ఉండడం వల్ల కరెంట్ పాస్ అయిందన్న. చూసుకున్నట్టయితే అన్న ఒక అన్న పోయి కాపాడటానికి ప్రయత్నిస్తుండు. అందరూ కాపాడటానికి ప్రయత్నిస్తారు అన్న. Thank you అన్న. ఇంకోటి ఏంటంటే మనిషికి ఒక విధంగా ఆలోచిస్తారు. కొందరు కరెంట్ బంద్ చేయమని, లైన్ మ్యాన్ అందరికి ఫోన్ చేయమని చెప్తారు అన్న. ఈ చా కానీ ఇంతమందికి గాయాలయ్యారు, ఘోరం అన్న. ఇంత వైర్లు కిందికి ఉండు అన్న. ఇది జిఎస్ గార్డెన్ కోరుట్లలో ఉంది. ఇది చూసుకున్నట్టయితే ఆడికైనా అన్న ఆపిండు. ఇంకా మనకు ఫుల్ వీడియో వస్తుంది అన్న. ఎందుకంటే ఈ వీడియో కొద్దిగా టూ మినిట్స్ ఉంది. ఈ షార్ట్ వీడియోలో వచ్చుడు కొద్దిగా కష్టం. అందుకే పార్ట్ టూ ఉన్నదన్న.
ఒరే లంచోడుకు ఏంద్రా ఇది?
పార్ట్ టూలో చూడుర్రి, అలా అంతా డీటెయిల్స్ వస్తుంది. ఓకే అన్న. మా ఛానల్ ఎవరైనా కొత్త చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయరి. ఈ అన్నకు హ్యాట్సాప్ చెప్పాలి, లైన్ మ్యాన్కి చేస్తాడట. లైక్ చేయరు అన్న కొద్దిగా.